బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలి అని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివరాజ్ అన్నారు. శనివారం వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని దన్నారం గ్రామంలో గడప గడపకు బీజేపీ కార్యక్రమం నిర్వహించి ప్రజలకు బీజేపీ పార్టీ కమలం పువ్వు గుర్తు కోటు వేసి గెలిపించాలి అని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ రక్షణ, దేశ అభివృద్ధి దిశగా ముందుకు వెళ్లాలి అంటే మూడోసారి మోదీని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలన్నారు. విశ్వేశ్వరరెడ్డి మచ్చలేని నాయకుడని, ఆయనను భారీ మెజారిటీతో గెలిపిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయి చరణ్ తదితరులు పాల్గొన్నారు.
కమలం పువ్వు గుర్తు కోటేయాలి. ఎందుకు? వాళ్ళది వాళ్ళకే, మన ఇక్కడే ఇక్కడే
ప్రచారం చేసి
మన గుర్తు కమలం పువ్వు ఉం? తప్పకుండా ఏమని చెప్పాలి.
మోడీ తాత రావాలి.
చరణ్ పటేల్ రా. ఆ?
మోడీ తాత వచ్చినందుకే నెలకు ఆరు కిలోల బియ్యం ఇస్తున్నాడు బిడ్డ ప్రతి ఒక్కరికి.
సరేనా? నువ్వెవరు? అరే ఇక రామ్మను, నేను కూర్చోమంటున్నా, చెప్పు రవి. రైట్, ఓకే. ఇది ఇట్లా ఇంకోటి పాంప్లెట్ ఇస్తాడు. ఏ నీకు మొన్న మొన్న చెప్పిన, మళ్ళీ ఇటం గుర్తుపెట్టుకో.
ఇది ఇంకా పెద్దగానే ఉంది.
ఎందుకు వేయాలో తెలుసుగా, మొన్న చెప్పిందా లేదా? అన్ని ఏమేమి చెప్పినా మొన్న? అవి చెప్పు, మళ్ళీ నీకు గుర్తుకుండా నీకు. సరే అంటే అని వచ్చిందా?
ఇక వస్తారంటే పట్ల గట్టిగా వస్తారు.
గట్లనే ఉంటా, డెబ్బై ఏళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాం. ఒకసారి అయితే మార్పు చూడాలిగా మనం.
చూద్దాం మరి, చూద్దాం చూద్దాం.
ఈసారి మార్పు చూడు, మార్పు చూస్తే తెలుస్తుందిగా మారుతుందా లేదా ఈసారి.
మారు మారుతుంది, మారు లే, తప్పకుండా మారు
మార్పియండి, మార్పిస్తేనే సమాజం ముంగలుకు పోతుంది, లేకపోతే మన బతుకు కష్టమే ఉన్నది.
మారుతుంది. లేలే మారుతుంది, తాప మారుతుంది.
ఈ తప్ప మారుతుందా? తప్పకుండా వేయాలి, ఏపియాలి.
పెడతాం.
పోదాంలే.
ఒకటి పెద్ద పండుగ వచ్చింది, ఆ పండుగ పోతున్నాము.
చూసావా లేదా? మరి చూసకుండా అయితే ఏం పాడగా.
ఇక అది ఆలోచన లేని ఇక మన అందరగాలు అని పోతున్నది.
ఓకే.
కొంచెం.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా చేవెళ్ళ బీజేపీ అభ్యర్థి అయిన కొండా విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క ప్రచారం నిమిత్తం ఈరోజు దన్నారం గ్రామంలో పెద్ద ఎత్తున కార్యకర్తలతోటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మాకు పదేళ్ల నుంచి నరేంద్ర మోడీ గారే బియ్యం ఇస్తుండు, కరోనా సమయంలో మాకు ఆదుకున్నాడు, గ్రామంలో ఏమి వచ్చినా కూడా ఆయన ద్వారానే వచ్చి.
భారత్ మాతాకి జై. ఈరోజు మా స్వగ్రామమైన ధన్నారంలో అందరం కలిసి, అందరం కార్యకర్తలు అందరం కలిసి ప్రచారం చేయడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా నరేంద్ర మోడీ గారి గురించి వాళ్ళే చెప్పడం జరుగుతున్నది. నరేంద్ర మోడీ మాకు బియ్యం ఇస్తున్నాడు, ఆ, నరేంద్ర మోడీ కరోనాలో టీకాలు ఇచ్చిండు, ఆ, లేదా బాత్రూమ్లు కట్టుకుంటే పన్నెండు వేలు ఇచ్చిండు, ఇవన్నీ చెప్తున్నారు. ఇవన్నీ కారణాలు చూసి మనం అడిగే కంటే ముందే వాళ్ళు ప్రిపేర్డ్గా ఉన్నారు ఓటేయడానికి బీజేపీకి. ఈ ఒక్క విషయంతో నేను చెప్తున్నా, కొండా విశ్వేశ్వరరెడ్డి భారీ మెజారిటీతోని చేవెళ్ళ పార్లమెంట్ని కైవసం చేసుకుంటాడు. ఆ, అలాగే వాళ్ళు ఓట్లు వేయడానికి గిటంగా రెడీగా ఉన్నారు. ఆ, ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
ప్రజలందరూ ముసలి వాళ్ళతో సహా చెప్తున్నారు ఈరోజు. అంటే ఈరోజు నరేంద్ర మోడీ చేసిన పనులు ఎవరికి తెలివైన అనుకున్నాం, కానీ ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా నరేంద్ర మోడీ పనులు చేసిండని చెప్పేసి చెప్తుండు. అంతేకాకుండా ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూసిన రామ్ మందిర్లోని అయోధ్యలోని రామ్ మందిర్ నిర్మాణం కూడా నరేంద్ర మోడీ చలువ వల్లనే జరిగిందని చెప్పేసి కూడా ఈరోజు ప్రజలు చెప్తున్నారు. అంతేకాకుండా భారతదేశాన్ని ఈరోజు ప్రపంచంలోనే ఒక ఐదవ ఆర్థిక శక్తిగా ఎదగడానికి కృషి చేసిన నరేంద్ర మోడీ గారు ఇంకొక ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటే ప్రపంచ దేశంలోని మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశాన్ని తీర్చిదిద్దడంలో ఆయన కృషి చేస్తాడని కూడా ఎడ్యుకేషన్ పరంగా ఉన్న ఓటర్స్ ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈరోజు మేము ఎక్కడ తిరిగినా కూడా, ఏ గ్రామం వెళ్ళినా కూడా, ఎక్కడ పోయినా కూడా ప్రజలందరూ మేము మిగతా పార్టీ వ్యక్తులు కూడా, కాంగ్రెస్ టీఆర్ఎస్ వ్యక్తులు వాళ్ళు కూడా ఈరోజు స్వచ్ఛందంగా చెప్తున్నారు, మేము కూడా ఈరోజు కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి నరేంద్ర మోడీ గారికి మేము ఓటేస్తామని చెప్తున్నారు. కాబట్టి మాకు ఎలాంటి డౌట్ లేదు, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చేవెళ్ళ పార్లమెంట్ను మూడు లక్షలతోటి మెజారిటీతో గెలుచుకుంటాడనే మాకు నిస్సందేహంగా మాకు ఎందుకంటే కారణాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైతే పదమూడు రోజు ఎన్నికలు ఉన్నాయో ప్రజలు కార్యకర్తలు అందరినీ కూడా ఓటింగ్కు పెద్ద శా శాతం తరలించి మనము ఎక్కువ ఓట్లు బీజేపీకి వేయించేటట్లు కార్యకర్తలు అందరూ కూడా కృషి చేయాల్సిందిగా ఈ ఈరోజు ధన్నారంలో పాల్గొన్న ప్రతి కార్యకర్త అందరూ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.